कलीम पाशा ज्वेलर्स, 5 चौरस्ता रोड, महबूब नगर। हमारे यहाँ सोने चांदी के जेवरात वाजबी व किफ़ायती दाम पर दस्तयाब हैं। ऑर्डर पर नित नए डिज़ाइन के जेवरात भी बनाए जाते हैं। मज़ीद तफसीलात के लिए 9032690023 या 9885254758 पर रब्त पैदा करें।
నమస్కారం, NHTV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
గృహజ్యోతికి నేడే శ్రీకారం. కరెంటు భారం ఇక చెల్లు. పేదవారి ఇంట ఆనంద హరివిల్లు. అచ్చంపేట పట్టణం రాజీవ్ నగర్ కాలనీలో ఒక ఇంటి యజమానురాలితో ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ నూతనంగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల హామీలో భాగంగా గృహజ్యోతి పథకం కింద విద్యుత్ 200 యూనిట్ల వరకు జీవో బిల్లు, గృహజ్యోతి పథకం కింద రేషన్ కార్డు ఉన్న వారికి నెలకు 200 యూనిట్ల ఉచిత కరెంటు, మహాలక్ష్మి పథకం కింద 500కే గ్యాస్ సిలిండర్ హామీలను సభలో సీఎం ప్రారంభించారు. వచ్చే నెలలో లోక్సభ ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చేలోగా పేదలకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పథకాన్ని కూడా ప్రారంభించాలని యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కౌన్సిలర్లు, పార్టీ పెద్దలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరో 2 6 గ్యారంటీ కార్డులు మరో 2 పథకాలు ఏవైతే వాటికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ ఏంటిది 200 యూనిట్ల వరకే ఎవరైతే 200 యూనిట్ల లోపల కరెంటు బిల్లు వచ్చే వాళ్ళందరూ కూడా ఉచితంగానే కరెంటు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇవాళ ఈ బిల్లు ఇప్పుడు షహనాజ్ బేగం గారికి ఇవ్వడం జరిగింది. దీంట్లో గృహజ్యోతి అని వస్తుంది, జీరో బిల్లు ఇప్పుడే ఎలక్ట్రిసిటీ అధికారులు ఇవ్వడం జరిగింది. జీరో బిల్లు వస్తుంది. 200 యూనిట్ల లోపల ఉన్న వాళ్ళందరూ కూడా జీరో బిల్ అంటే డబ్బులు కట్టేది లేదు. అట్లాగే ఆడవాళ్ళు ఎవరైతే బస్సులో ఉంటే టికెట్ కొట్టినప్పుడు జీరో బిల్లు వస్తుంది. అదే తరహాలో ఇక్కడ జీరో బిల్లు వస్తుంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకే ఇంప్లిమెంటేషన్ అవుతుంది. దాన్ని కూడా రేపు అచ్చంపేటలో మార్నింగే దాన్ని కూడా లాంచ్ చేస్తున్నాం. ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఇవాళ ఎందుకు చెప్తున్నా అంటే 6 అవుట్ ఆఫ్ 6లో 4 గ్యారంటీ కార్డులు అమల్లోకి వస్తున్నాయి. మరి ఇవాళ ఈ బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులంతా ఇంకా అమల్లోకి నోచుకోలేదని రకరకాలుగా మాట్లాడుతున్నారు. వాళ్ళను చూడమనండి, ఇక్కడ ప్రజలను అడగమనండి. 6 గ్యారంటీ కార్డులలో 4 గ్యారంటీ కార్డులు అమల్లోకి వచ్చినాయి, మిగతాయి కూడా త్వరలోనే వస్తున్నాయి. ఈ ఎన్నికలు అయిపోగానే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవన్నీ కూడా అమల్లోకి వస్తాయి. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ నైజం, కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. కాబట్టి ఏదైతే ఈ 6 గ్యారంటీ కార్డును అమలు తెచ్చినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దక్కింది. త్వరలోనే మళ్ళీ ఎన్నికలు అయిపోగానే ఇక్కడ అచ్చంపేట నియోజకవర్గంతో పాటుగా అన్ని నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే సాగునీరు రావాలో వాటి మీద దృష్టి పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా అచ్చంపేట నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే పెద్దపీట వేయడం జరిగింది. 2 నేషనల్ హైవే శాంక్షన్ చేశారు. ఒకటి భూత్పూర్ నుంచి మద్దిమడుగు, రెండవది ఎక్కడ దేవరకొండ నుంచి లింగాల మీదంగా కొల్లాపూర్ వరకు. ఈ 2 నేషనల్ హైవేలు వస్తా ఉన్నాయి. ఆల్రెడీ మనకు శ్రీశైలం నేషనల్ హైవే ఉంది. 3 నేషనల్ హైవేలు తీసుకొచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదే. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే శ్రీశైలం నేషనల్ హైవే శాంక్షన్ అయింది. గృహజ్యోతి అని పేరు వచ్చి కింద బిల్లు 0 అని వస్తుంది. ఈ రోజు నుంచి వీరికి 200 యూనిట్ల లోపలనే ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇది కాంగ్రెస్ పార్టీ ఏవైతే 6 గ్యారంటీ కార్డులు ఇచ్చిండో దాంట్లో భాగంగానే వాళ్ళ జీరో బిల్లు ఆమెకి ఇస్తున్నాం. అమ్మ బిల్లు కట్టాల్సిన పని లేదు. నామకే తెరా शहनाज बेगम. उम्र कितना है आपका? 50 बढ़ के रहता, 55, 55 के ऊपर रहता. क्या आपका नाम?
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.